రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో టాప్ హీరోలు వీళ్ళే. ఏ స్టార్ హీరోకు ఏ స్థానం దక్కిందంటే, ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఎన్నో సినిమాలు ప్రేక్షకులను మెప్పించాయి. ఎన్నో సినిమాలు విడుదల అవ్వగా అందులో కొన్ని ఫ్లాప్గా నిలిస్తే మరికొన్ని సూపర్ హిట్గా నిలిచాయి. మరి ఈ ఏడాది అనగా రెండు వేల ఇరవై మూడు కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి ఎన్నో సినిమాలు విడుదలయ్యాయి. అందులో కేవలం ఒక ఇరవై ఐదు సినిమాలు మాత్రమే అదిరిపోయే రెస్పాన్స్ను సొంతం చేసుకుని సూపర్ డూపర్ హిట్లుగా నిలిచాయి. మిగిలిన చిత్రాలన్నీ బాక్స్ ఆఫీస్ ముందు బోల్తా కొట్టాయి. మొత్తానికి ఈ ఏడాది చాలా సినిమాలు భారీ వసూళ్లతో టాప్ ప్లేస్లో నిలిచాయి. అందులో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అందరికంటే పై చేయి సాధించాడు. మరి ఆ వివరాల్లోకి వెళితే, ఈ ఏడాది పాన్ ఇండియా హీరో ప్రభాస్ హీరోగా నటించిన సలార్ టాప్లో నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఎన్నో సినిమాలు విడుదల అయ్యాయి. అందులో భారీ ఓపెనింగ్ సాధించి టాప్ ప్లేస్లో నిలిచిన చిత్రమే సలార్.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
Telugu stop dot com.
Telugu stop dot com.
Please download Telugu stop dot com.
Telugu stop dot com app download చేసుకోండి.
Telugu stop dot com app download చేసి.
ఈ చిత్రం ఏకంగా మొదటి రోజు నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయల గ్రాస్ను వసూలు చేసింది. అలాగే టాప్ టూలో కూడా ప్రభాస్ నిలిచాడు. ప్రభాస్ నటించిన ఆదిపురుష్ రెండో స్థానంలో నిలిచింది. ఈ మూవీకి టాక్తో ఏమాత్రం సంబంధం లేకుండా స్పందన వచ్చింది. ఫలితంగా ఇది మొదటి రోజు నూట ముప్పై ఏడు కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టి రెండో స్థానంలో నిలిచింది. ఇక రెండు వేల ఇరవై మూడు సంవత్సరం బాలయ్య బాబుకు కూడా బాగా కలిసి వచ్చింది. ఈ సంవత్సరంలో రిలీజ్ అయ్యి అత్యధిక ఓపెనింగ్ సాధించిన తెలుగు సినిమాల జాబితాలో నందమూరి బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి సినిమా మూడో స్థానంలో నిలిచింది. ఈ చిత్రం మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా యాభై పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలు వసూలు చేసింది. తద్వారా ఈ లిస్టులో మూడో స్థానంలో చోటు దక్కించుకుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడవ ఏడాదిలో అత్యధిక ఓపెనింగ్ గ్రాస్ను వసూలు చేసిన టాలీవుడ్ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య మూవీ కూడా టాప్లో నిలిచింది. ఎన్నో అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా నలభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలు వచ్చాయి. దీంతో తెలుగులో నాలుగవ స్థానంలోనూ ఇండియా వైడ్గా పన్నెండవ స్థానంలో నిలిచింది. అలాగే ఈ సంవత్సరంలో తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి వచ్చి అత్యధిక ఓపెనింగ్ సాధించిన సినిమాల్లో బ్రో కూడా ఒకటి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, సాయి ధరమ్ తేజ్ కాంబినేషన్లో రూపొందిన ఈ మూవీ మొదటి రోజు నలభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. ఫలితంగా టాలీవుడ్లో ఐదో స్థానంలో నిలిచింది.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్, తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.